యోగివేమన బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు పరిశీలించిన కదిరి డిఎస్పి శివ నారాయణస్వామి. కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండలం కటారుపల్లిలో జరిగే శ్రీ యోగివేమన బ్రహ్మోత్సవాలను ఏర్పాట్లను కదిరి DSP Sivanarayana Swamy, rural CI Nagendra, SI Valima Basha పరిశీలించారు.
బ్యారికేడ్లు అన్నాడు. రేపు 5 కదా, రేపు
పీఠధిపతులు నందవేమారెడ్డితో మాట్లాడి ఏర్పాట్ల వివరాలు తెలుసుకున్నారు.
మన్నాడు పొద్దునకంతా బ్యారికేడ్లు మొత్తం టౌన్లో నుండి అన్ని తెచ్చేయమన్నారు.
డిఎస్పి శివనారాయణ స్వామి మాట్లాడుతూ తమ తరపున అవసరమైన భద్రత ఏర్పాటును అందిస్తామన్నారు.
మనకి డైవర్షన్ పాయింట్ ఉన్నాయి కదా.
బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలన్నారు. యోగివేమన బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు పరిశీలించిన కదిరి డిఎస్పి శివనారాయణస్వామి. కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండలం కటారుపల్లిలో జరిగే శ్రీ యోగివేమన బ్రహ్మోత్సవాలను ఏర్పాట్లను Kadiri DSP Sivanarayana Swamy, rural CI Nagendra, SI Valima Basha పరిశీలించారు. పీఠధిపతులు నందవేమారెడ్డితో మాట్లాడి ఏర్పాట్ల వివరాలు తెలుసుకున్నారు. డిఎస్పి శివనారాయణ స్వామి మాట్లాడుతూ తమ తరపున అవసరమైన భద్రత ఏర్పాటులు అందిస్తామన్నారు.
వాటర్ ఉండాలి మెయిన్. వాళ్ళ ఎస్ఐలు
బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలన్నారు.
దాని పక్కన చూద్దాం.
యోగివేమన బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు పరిశీలించిన కదిరి డిఎస్పి శివనారాయణస్వామి. కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండలం కటారుపల్లిలో జరిగే శ్రీ యోగివేమన బ్రహ్మోత్సవాలను ఏర్పాట్లను Kadiri DSP Sivanarayana Swamy, rural CI Nagendra, SI Valima Basha పరిశీలించారు.
two wheeler కానీ ఫోర్ wheeler కానీ అన్నీ ఇడికే. ఎవరన్నా చెప్తున్నారా?
పీఠధిపతులు నందవేమారెడ్డితో మాట్లాడి ఏర్పాట్ల వివరాలు తెలుసుకున్నారు. డిఎస్పి శివనారాయణ స్వామి మాట్లాడుతూ తమ తరపున అవసరమైన భద్రత ఏర్పాటును అందిస్తామన్నారు.
ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చేటివన్నీ
బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలన్నారు.
ఊర్లో చాలా ఈజీ.
యోగివేమన బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు పరిశీలించిన కదిరి డిఎస్పి శివనారాయణ స్వామి. కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండలం కటారుపల్లిలో జరిగే శ్రీ యోగివేమన బ్రహ్మోత్సవాలను ఏర్పాట్లను Kadiri DSP Sivanarayana Swamy, rural CI Nagendra, SI Valima Basha పరిశీలించారు.
లేదు లేదు సార్, బయట.
పీఠధిపతులు నందవేమారెడ్డితో మాట్లాడి ఏర్పాట్ల వివరాలు తెలుసుకున్నారు. డిఎస్పి శివనారాయణ స్వామి మాట్లాడుతూ తమ తరపున అవసరమైన భద్రత ఏర్పాటులు అందిస్తామన్నారు.
లాస్ట్ ఇయర్ కూడా ముగింది సార్, లాస్ట్ ఇయర్ జరిగింది. పక్క ఏదన్నా లేదా
బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలన్నారు. యోగివేమన బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు పరిశీలించిన కదిరి డిఎస్పి శివనారాయణస్వామి.
పోతాయి సార్, బండి కొట్టించేస్తాం.
కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండలం కటారుపల్లిలో జరిగే శ్రీ యోగివేమన బ్రహ్మోత్సవాలను ఏర్పాట్లను Kadiri DSP Sivanarayana Swamy, rural CI Nagendra, SI Valima Basha పరిశీలించారు.
ఏం చేయాలంటే ఏదన్నా ఒక ఇది ఉంటుంది కదా, లాస్ట్ వస్తే బండి పోయేదానికి ఎంతవరకు పోతుందో first ఏం చేయాలంటే parking లో first అక్కడి నుంచి ఫిల్అప్ చేసుకుంటూ రావాలి.
పీఠధిపతులు నందవేమారెడ్డితో మాట్లాడి ఏర్పాట్ల వివరాలు తెలుసుకున్నారు.
ఈడ జామ్ చేసినాం అనుకోండి అడుగు లేదు
డిఎస్పి శివనారాయణ స్వామి మాట్లాడుతూ తమ తరపున అవసరమైన భద్రత ఏర్పాటులు అందిస్తామన్నారు.
బండి ఫ్రీగా ఏదైనా ఇప్పుడు ఈ బండి దింపినాం అనుకో చక్కగా ఆడిపోతుంది అనేట్టు ఫీలింగ్.
బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలన్నారు.
ఇంకా ఏదైనా ఈ పక్క చూడండి, ఇక్కడ కూడా ఒక 100-150 వెహికల్స్ ఉంది.
యోగివేమన బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు పరిశీలించిన కదిరి డిఎస్పి శివనారాయణస్వామి.
లోపలికి పోతాయి సార్, లోపలికి ఇట్లా కూడా పోతాయి కదా. ఎందుకు వరకు సార్ ప్లేస్ లాస్ట్ వరకు
కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండలం కటారుపల్లిలో జరిగే శ్రీ
చేపిస్తాను. ఉందా?
బండి
యోగివేమన బ్రహ్మోత్సవాలను ఏర్పాట్లను కదిరి DSP Sivanarayana Swamy, rural CI Nagendra, SI Valima Basha పరిశీలించారు. పీఠధిపతులు నందవేమారెడ్డితో మాట్లాడి ఏర్పాట్ల వివరాలు తెలుసుకున్నారు. డిఎస్పి శివనారాయణ స్వామి మాట్లాడుతూ తమ తరుపున అవసరమైన భద్రత ఏర్పాటును అందిస్తామన్నారు. బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలన్నారు. యోగివేమన బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు పరిశీలించిన కదిరి డిఎస్పి శివనారాయణ స్వామి. కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండలం కటారుపల్లిలో జరిగే శ్రీ యోగివేమన బ్రహ్మోత్సవాలను ఏర్పాట్లను కదిరి డిఎస్పి శివనారాయణ స్వామి, రూరల్ సీఐ నాగేంద్ర, ఎస్ఐ వలీమా భాషా పరిశీలించారు. పీఠధిపతులు నందవేమారెడ్డితో మాట్లాడి ఏర్పాట్ల వివరాలు తెలుసుకున్నారు. డిఎస్పి శివనారాయణ స్వామి మాట్లాడుతూ తమ తరుపున అవసరమైన భద్రత ఏర్పాటును అందిస్తామన్నారు. బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలన్నారు. యోగివేమన బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు పరిశీలించిన కదిరి డిఎస్పి శివనారాయణ స్వామి. కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండలం కటారుపల్లిలో జరిగే శ్రీ యోగివేమన బ్రహ్మోత్సవాలను ఏర్పాట్లను కదిరి DSP Sivanarayana Swamy, rural CI Nagendra, SI Valima Basha పరిశీలించారు. పీఠధిపతులు నందవేమారెడ్డితో మాట్లాడి ఏర్పాట్ల వివరాలు తెలుసుకున్నారు. డిఎస్పి శివనారాయణ స్వామి మాట్లాడుతూ తమ తరపున అవసరమైన భద్రత ఏర్పాటును అందిస్తామన్నారు. బ్రహ్మోత్సవాలు